ఏమయ్యా revanth reddy, jublieehills ప్రజలు మీ చేతిలో కీలు బొమ్మలు అనుకుంటున్నారా, ఆట బొమ్మలు అనుకుంటున్నారా? మీరు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా అవి? ఓటు వేసే ముందు బ్లాక్ మెయిల్ చేస్తూ, గుండాయిజం చేస్తూ, అడుక్కుంటూ ఒక భిక్షమేయండి అని భిక్షాందేయి లెక్క ఓట్లు అడుక్కొని 2 సంవత్సరాల కాలంగా మీరేం చేస్తున్నారో తెలంగాణ ప్రజలు, jublieehills ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి అంత చిల్లరగా ఎంత అంటే బ్లాక్ మెయిల్, ఓట్లు వేయకుంటే చంపేస్తాం, నరికేస్తాం, కరెంటు కట్ చేస్తాం, సన్న బియ్యం కట్ చేస్తాం. మీరు కట్ చేసేది ఏందయ్యా? మీరు వాళ్ళు వేసిన భిక్షతోని, ప్రజలు వేసిన భిక్షతోని మీరు ఈరోజు ఎన్నుకోబడి ఈరోజు గద్దెన కూర్చొని ప్రజలను నానా ఇబ్బందులు పెడుతూ వాళ్ళను ఈరోజు బుగ్గిపాలు చేస్తున్నారు. తెలంగాణను శివాలయ తెలంగాణలుగా తీర్చిదిద్దే ఈ revanth reddyని త్వరలోనే గద్దెదించే రోజు రేపే ఉంది. jublieehills ప్రజలారా, మీ ఓటు రేపు kcr గారి కారు గుర్తుకే వేసి వారిని, సునీతమ్మ గారిని ఆశీర్వదించాలని, ఇదే మన తెలంగాణకు తొలిమెట్టు కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆత్మహత్య లేని తెలంగాణ కావాలి అంటే jublieehills ప్రజలారా మీ చేతిలోనే ఉంది. హత్యలు లేని తెలంగాణ కావాలి అంటే మీ చేతిలోనే ఉంది. బాలికల మరణాలు జరగకుండా ఉండాలి అంటే మీ చేతిలోనే ఉంది. ఈరోజు రకరకాలుగా హత్యలు, ఆత్మహత్యలు జరుగుతూ అఘాయిత్యాలు జరిగే మహిళల మరణాలు జరగద్దు అనుకుంటే అది మీ చేతిలోనే ఉంది. ఎంతో 14 ఏళ్ల పోరాటం తర్వాత మనం సాధించుకున్న తెలంగాణను ఈరోజు ఎట్లా అంటే దుమ్ము దుమారం లాగా చేస్తున్న తెలంగాణ congress ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే మీరు వేసే ఓటు మీ చేతిలోనే ఉంది. ఈరోజు మహిళలకు ఉచిత హామీలు ఇచ్చి 2500 ఇస్తా అని చెప్పి బోగాస్ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసే revanth reddy గద్దె దింపాలన్న మీ చేతిలోనే ఉంది. ఉచిత గ్యాస్ పేరుతోని మహిళలను ఉచితంగా మోసం చేసే revanth reddyని దింపాలన్న మీ చేతిలోనే ఉంది. ఈరోజు revanth reddy గారు వారి నోటికొచ్చిన హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి మాయం చేసి వాళ్ళ మాటలతోని ఈరోజు రకరకాలుగా మాయ మాటలు చెప్పి ఓట్లు దన్నుకొని ఈరోజు గద్దెన కూర్చొని ప్రజలను అందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఓట్లు వేయించుకొని 2 సంవత్సరాలు అయినా కూడా ఒక్క ఇటుక పేర్చని ఈ revanth reddy గారిని గద్దెదించే ఒక మీరేసే ఓటు తొలిమెట్టు కావాలని ఈరోజు ఆశిస్తూ, కాబట్టి kcr గారు ఉన్నప్పుడు తెలంగాణ ఎంత సస్యశ్యామలంగా ఉండెనో ఇప్పుడు అంత దుమ్ము దురాలంతో ఈరోజు సాగుతున్న పరిస్థితి మీరు కళ్ళారా చూస్తూనే ఉన్నారు. మనం మళ్ళీ అలాగే ఉండాలి అంటే మీరేసే ఓటు మీ చేతిలోనే ఉంది. కాబట్టి రేపు maganti gopinath సునీతమ్మకు కారు గుర్తు పైన మీ ఓటు వేసి వాళ్ళను ఆశీర్వదించాల్సిందిగా మేము ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ జై తెలంగాణ, జై kcr.